Hey guys, welcome back to my YouTube channel JADHAV ANIL KUMAR. ఈ వీడియోలో మనం ఆస్ట్రేలియాలో ఉంటున్న ఇంటర్నేషనల్ స్టూడెంట్ గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం ఆస్ట్రేలియాలో చదువుతున్న మరియు వెళ్ళాలని ప్లాన్ చేస్తున్న అంతర్జాతీయ స్టూడెంట్ విద్యార్థుల పరిస్థితి ఏందో తెలుసుకుందాం. వీసా రూల్స్, లివింగ్ ఖర్చులు, జాబ్స్, ఆస్ట్రేలియా అసలు ఆస్ట్రేలియా ఇంకా మంచిదేనా అన్నీ క్లియర్గా తెలు తెలుగులో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం ఈ వీడియో ఇప్పుడు చెప్పుకుందాం ఏంటంటే, ప్రస్తుతం ఆస్ట్రేలియాలో స్టూడెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ప్రపంచంలో టాప్ స్టడీ దేశాలు ఉన్నాయి కదా, అందులో ఆస్ట్రేలియా ఒక టాప్ ప్లేస్లో ఉంది. అండ్ కానీ two thousand twenty four twenty five నుంచి కొన్ని కొత్త రూల్స్, ఖర్చులు పెరగడం, వీసా సేఫ్టీ అవ్వడము వల్ల విద్యార్థులు కొంచెం భయం ఏర్పడింది. అయినా కూడా ఇండియా నుంచి చాలామంది విద్యార్థులు ఇంకా ఆస్ట్రేలియాకి వెళ్తూనే ఉన్నారు. ఇంకా కొన్ని రూల్స్ రావడం వల్ల విద్యార్థుల సంఖ్య ఏమైనా తగ్గిందా అని దాని గురించి తెలుసుకుందాం. అంటే ఇంత ఇటీవల కాలంలో ఏమైందంటే కొత్తగా అడ్మిషన్ తీసుకునే విద్యార్థులు కొంచెం తగ్గారు. ఎందుకంటే ఫస్ట్లో ఎట్లా అంటే ఎక్కువ రెస్ట్రిక్షన్స్ లేకుండే దానివల్ల చాలామంది అనేది పెంచుకుంటుండే. కానీ మధ్య ఈ మధ్య ఏమైందంటే కొన్ని రెస్ట్రిక్షన్స్ పెరగడం వల్ల కొన్ని అడ్మిషన్ తగ్గింది. కొన్ని ప్రభుత్వం విద్యార్థుల సంఖ్యపై కంట్రోల్ పెడుతుంది. అండ్ ఇంకోటి ఇక్కడ గవర్నమెంట్ అనేది స్టూడెంట్ పొజిషన్స్ పైన కొంచెం రూల్స్ అనేది పెడుతుంది, ఇంత ఉండాలి, ఇంత రావాలని. ఇందులో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆస్ట్రేలియా స్టూడెంట్స్ని బ్యాన్ చేయడం లేదు, కానీ జెన్యూన్ స్టూడెంట్ మాత్రమే రావాలని చూస్తుంది. అంటే మొత్తానికే స్టూడెంట్స్ రావాలని అనుకుంటలేదు, కానీ కొందరు జెన్యూన్ స్టూడెంట్స్ వస్తే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ వచ్చి కొందరు జాబ్లో సెటిల్ అవుతా అంటే మంచిదే. ఇప్పుడు స్టూడెంట్ వీసా రూల్స్, ఇందాక మనం స్టూడెంట్ వీసా గురించి వీడియో చేసాం కదా, ఇప్పుడు స్టూడెంట్ వీసా రూల్స్ అనేది ఏందన్నో తెలుసుకుందాం. ఇప్పుడు స్టూడెంట్ వీసా ఫీజు చాలా ఎక్కువ అయ్యింది. ఇది ప్రపంచంలోనే ఖరీదైన స్టూడెంట్ వీసాలో ఒకటి. ఇందాక అంటే ఈ యూఎస్ఏ కానీ యూకే కానీ వాళ్ళకి కొంచెం తక్కువనే ఉంటుంది వీసా ఫీ అని. అదే పోల్చుకుంటే ఆస్ట్రేలియా అంటే వీసా ఫీ అనేది ప్రపంచంలోనే ఎక్కువ ఫీజు ఉంది. జీటీసీ జిఎస్ తీసుకొచ్చారు. ముందు ఉన్న జీ జీటీ జెన్యూన్ టెంపరీ ఎంట్రెంట్ని ఇప్పుడు జిఎస్ స్టూడెంట్గా అయింది. ఇంతకుముందు జీటీ అని చెప్పినా కదా, జెన్యూన్ టెంపరీ ఎంట్రెంట్ని ఇప్పుడు జెన్యూన్ స్టూడెంట్గా మార్చారు. ఇంకేంటంటే అంటే నిజంగా చదవాలనే ఉద్దేశం ఉందా, కోర్స్ ఎందుకు, భవిష్యత్తు ప్లాన్ ఏమిటని బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం అసలు నిజంగా మనకు పోవాలని ఉందా, కొందరు ఏం చేస్తారు టైంపాస్ అంటారు కదా, అట్లా అనుకుంటున్నాము దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాం అనుకో ఎలాంటి ప్రాబ్లం అంటే మన ఎస్ఓపి అనేది స్ట్రాంగ్ ఉండాలి. అండ్ కొందరు చాలామంది ఏం చేస్తారంటే వీక్ ఎస్ఓపి పెట్టడం వల్ల వీసా రిజెక్ట్ ఛాన్స్ అనేది చాలా ఉంటుంది. ఇంకా ఏం చేస్తారు కొందరు, నెక్స్ట్ ఏం చేస్తారంటే కొందరు ఏం చేస్తారంటే టూరిస్ట్ నుంచి స్టూడెంట్ వీసా ఇక లేదంట. అప్పట్లో ఏం చేస్తున్నారంటే కొందరు టూరిస్ట్ వీసా పైన వచ్చి ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు స్టూడెంట్ వీసా కన్వర్ట్ చేసుకుంటుండే. కానీ ఇప్పుడు ఏం చేసిందంటే రూల్స్లో అప్డేట్ చేయడం వల్ల ఇప్పుడు టూరిస్ట్ వీసా మీద ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడ స్టూడెంట్ వీసా అప్లై చేయడం వీలు కాదు, ఇండియా నుంచి తప్పనిసరిగా అప్లై చేసుకునేలా చేశారు. అంటే ఇంతకుముందు ఏం చేస్తుంటే నేను నేను వేరే దగ్గర ఉన్నప్పుడు కూడా ఒక బ్రో నాకు తెలిసిన అతను ఇంతే అన్నాడు. ఇక్కడ ఏం చేసిండు, మా మా సిస్టర్ వాళ్ళు ఉంటారని చెప్పి వాడు టూరిస్ట్ వీసా పైన వచ్చిందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని ఒక త్రీ ఫోర్ మంత్స్ పైన ఉంటాయి కదా, ఆ వీసా వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి స్టూడెంట్ వీసా పెట్టుకోండి. ఎందుకంటే సింపుల్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ హోల్డింగ్ వీసా ఉన్నప్పుడు ఇక్కడ వచ్చే వీసాలు చాలా ఈజీగా ఉంటాయి. అందుకోసం అట్లా ఇప్పుడు అది కూడా తీసేసి పడేసిండ్రు. ఏమైనా చేయాలనుకుంటే నువ్వు అదర్ ఇండియా అయినా ఏ కంట్రీ అయినా ఉండని అక్కడ నుంచి నువ్వు అప్లై చేసుకోవాలి ఇక్కడ రావాలంటే. అండ్ ఇంకా కొత్తగా ఏం చేసిండ్రంటే స్టూడెంట్ ఇంటేక్ అనేది లిమిట్ పెట్టేసిండ్రు. అందులో ఏంటంటే ప్రభుత్వం ఎంతమంది విద్యార్థులు రావాలో లిమిట్ పెట్టింది. ఇక్కడ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎంతమంది రావాలి, ఎంతమంది అంటే ఇంత ఇంత స్టూడెంట్ని తీసుకోవాలి. అందుకే మనం ఎంత ఎర్లీ అప్లై చేసుకోవడమే అంత మంచిది అనుకోవాలి మనకు. అంటే చాలా ఎర్లీగా అప్లై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. నెక్స్ట్ మనకి ఇక్కడ లివింగ్ కాస్ట్ అండ్ మనకి ఇక్కడ వచ్చాక స్టూడెంట్స్కి ఫైనాన్షియల్ ప్రెషర్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇక్కడ వచ్చాక చాలామంది చాలా మనకి ఇక్కడ వచ్చిన తర్వాత చాలా ఇంపా ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ ఫేజ్. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం ఆస్ట్రేలియాలో రెంట్ చాలా ఎక్కువ ప్రస్తుతం. అంటే ఇక్కడ ఏంటంటే ఆస్ట్రేలియాలో రెంట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటుంది, ఫుడ్ ఖర్చులు పెరిగాయి. మనకు లివింగ్ అండ్ ఫైనాన్షియల్ ప్రెషర్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఏమైందంటే ఆస్ట్రేలియాలో ఇప్పుడు ఎవ్రీథింగ్ అనేది ఎక్స్పెన్సివ్గా చేసేసారు. ఎందుకంటే ఆస్ట్రేలియాలో అనేది లివింగ్ కాస్ట్ అనేది రెంట్ చాలా పెరిగిపోయింది. దాంతోపాటు food food cost, next transport, మనకు internet bills, electricity bill, water bill ఇలాంటివి అనేది చాలా. అండ్ చాలామంది విద్యార్థులు పార్ట్ టైం జాబ్ చేసినా ఎక్స్పెన్సెస్ కవర్ చేయలేక ఇబ్బంది పడుతున్నారు. అంటే ఏం చేస్తున్నారంటే ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు చాలామంది పార్ట్ టైం జాబ్స్ అని ఇది చేసుకుంటా అది చేసుకుంటా ఊబర్ అని డోర్ డాష్ అని చాలా ఉంటాయి కదా, ఇవన్నీ చేసినా కానీ వాళ్ళకి మేనేజ్ అవ్వట్లేదు. ఎందుకంటే ఇండియా నుంచి వచ్చేటప్పుడు మనం ఇవన్నీ ఆలోచించి ఇవన్నీ మనం బేర్ చేసుకుంటాం అనే సెన్స్లో రావాలి. అన్నీ ముందే థాట్ చేసిన థాట్ ప్రాసెస్ అన్నీ రన్ అవుతుంది మనకు అక్కడ ఉన్నప్పుడే. కాబట్టి అన్నీ మేనేజ్ చేసుకుంటా అనే సెన్స్లో వచ్చామనుకో, వన్స్ ఇక్కడ వచ్చాక మన సిచ్యువేషన్ అన్ని అనలైజ్ చేసుకొని దానికి తగ్గట్టు మనం చేంజ్ అవ్వచ్చు అట్లా. ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ వచ్చినాక జాబ్ పైన సంపాదించుకున్నాను దానిపైన దానికనుకంటే మన ఇండియాకి వచ్చేటప్పుడే కొంచెం ప్రాపర్ ఫండ్స్ తీసుకుని వచ్చినాం అనుకో, జాబ్ లేకున్నా కానీ ఆ ఫండ్స్ తోటి మనం యూస్ చేసి ఇంపార్టెంట్ ఫేస్ ఇది. ఇక్కడ ఏంటంటే మనకు part time jobs and work rights, మనకు ఎలాంటి పార్ట్ టైం జాబ్స్ ఉంటాయి, మన వర్క్ రైట్స్ అని తెలుసుకుందాం. ఇందులో ఎట్లా ప్రస్తుతం రూల్స్ ఏంటంటే టూ వీక్స్కి మనం ఫార్టీ ఎయిట్ అవర్స్ అనే వర్క్ చేయొచ్చు, హాలిడేలో మాత్రం ఫుల్ టైం చేసుకోవచ్చు. అసలు ఏ జాబ్స్ ఉంటాయి, ఏం చేయొచ్చు మనం చెప్తాం. ఫస్ట్ హాస్పిటాలిటీ, హాస్పిటల్లో మనం నార్మల్గా మనకు చేసుకోవచ్చు, దానికి కొన్ని కొన్ని కోర్స్ సర్టిఫికేట్స్ ఉంటాయి, అవి తీసుకొని మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ క్లీనింగ్ జాబ్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో క్లీనింగ్ జాబ్స్ ఉంటాయి. నెక్స్ట్ వేర్ హౌసెస్లో ఉంటుంది. Next Uber Uber or delivery deliveries ఉంటాయి కదా, మనం డోర్ డాష్ చెప్పినట్టు అవి చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చాక మనకు జాబ్ అనేది దొరుకుతుంది, కానీ స్టార్టింగ్లో చాలా కాంపిటీషన్ ఉంటుంది. అవన్నీ మనం ఫేస్ చేసుకొని మన రిఫరెన్స్ ఎవరినో ఒకరు మన దగ్గర తెలిసిన వాళ్ళని వాళ్ళతో మాట్లాడి సెట్ చేసుకోవాలి. కానీ జాబ్ దొరకట్లేని బాధపడడం అంటే మూర్ఖత్వం తప్ప ఏముండదు. అంటే జాబ్ దొరకలేని బాధపడే బదులు మనకు లైసెన్స్ ఉంటే కొన్ని సిక్స్ మంత్స్ వరకైనా మనం ఊబర్ డెలివరీ చేసుకొని సర్వైవ్ అవ్వచ్చు. అది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ ఇక్కడ అట్లా. నెక్స్ట్ ఇంకా మనం ఏముంటుందో దాని గురించి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఈ వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనకు Post study work and career. మనం వన్స్ మన ఎడ్యుకేషన్ అనేది పూర్తయిన తర్వాత మనకు post study work visa option ఉంటుంది. ఇందాక చెప్పినా కదా నేను. అందులో ఏంటంటే sub class four eighty five. ఇది ఎట్లా అంటే IT, health care, engineering వంటి అలాంటి మన ఫీల్డ్స్లో మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. మనం మన మాస్టర్స్ అయిపోగానే వాటిని మనం అప్లై చేసుకోవచ్చు. కానీ వాటి ద్వారా మనం పిఆర్ ఈజీ అని అనుకోలేము. అంటే కొంచెం ప్రయత్నం చేయాలి, ఇంకా మనం మనం పెట్టుకోవాలి. మనకేంటంటే స్కిల్స్ అండ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా అవసరం ఈ జాబ్లో మనం సర్వైవ్ అవ్వాలంటే. ఇక్కడ ఎట్లా అంటే సేఫ్టీ అనేది చాలా important. Safety and social situa situations. ఆస్ట్రేలియాలో జ జనరల్లీ సేఫ్ కంట్రీ. అంటే చాలా ఇక్కడ ఏంటంటే ఎలాంటి టెర్రర్ అటాక్లు కానీ అవన్నీ జరగవు. అంటే రీసెంట్గా కూడా జరిగింది అనుకో, కానీ చాలా అంటే ఎప్పటి నుంచి ఏ కంట్రీ నువ్వు ఇప్పుడు గన్ కల్చర్ కానీ అలాంటిది ఇక్కడ ఎక్కువ ఉండదు. అందుకోసం వాళ్ళు సేఫెస్ట్ దాంట్లో మంచి పొజిషన్లో ఉంది ఆస్ట్రేలియా అనేది. అండ్ లాస్ట్ చాలా స్ట్రిక్ట్ ఇక్కడ పోలీసు అనేది ఎప్పుడు అనేది అసలు మేము నార్మల్గా ట్రైన్లో, బస్ స్టేషన్లో ఎక్కడన్నా కానీ పోలీస్ వాళ్ళు తిరుగుతూనే ఉంటారు, ఇలాంటి ఏం జరగకుండా అవన్నీ సేఫ్గా చూసుకోనికి. ఇక్కడ ఏంటంటే రేసిజం టాలరేట్ చేయరు. అంటే ఇప్పుడు డిఫరెన్స్ అనేది చూపరు, వీళ్ళు ఇవి వాళ్ళు ఇవి వాళ్ళు అని అనుకుంటుంది కదా, అది అనేది చూపెట్టరు. అయితే మనం ఏం చేయాలంటే మనం కూడా రూల్స్ ఫాలో అవ్వాలి. Ill illegal work, fake documents avoid చేయాలి. ఇక్కడ వచ్చాక మనకు రూల్స్ అనేవి ఉన్నాయి కదా, ఆ రూల్స్ అనేవి ఫాలో అవడం వల్ల మనకు ఎలాంటి ప్రాబ్లం అనేది మనం ఫేస్ చేయము. వన్స్ రూల్స్ ఆఫ్ చేసినాం అనుకో, మనకు ఎక్కడన్నా ఒకరు దొరికిపోయినాం అనుకో, అక్కడ ఇంకా మనకు దొబ్బేస్తారు అట్లా. ఇప్పుడు చాలామంది అనుకున్నారు ఇంత చెప్పినావు మరి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ కూడా చెప్పాలి అంటున్నారు కదా, అసలు ఏముంటే అడ్వాంటేజ్ ఏంటి డిసడ్వాంటేజ్ తెలుసుకుందాం. ఫస్ట్గా మనం వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అనేది బాగానే ఉంటుంది. ఎందుకంటే మనకు మన ఇండియాలో పోల్చినప్పుడు అక్కడ ఎగ్జామ్స్ రాయాలి ఇవన్నీ, ఇక్కడ ఎగ్జామ్స్ అనేవి ఉంటుంది, నార్మల్ అసైన్మెంట్స్ ఉంటాయి. అవన్నీ అసైన్మెంట్స్ మనం చేసుకొని సెమిస్టర్లన్నీ పాస్ అయిపోవచ్చు ఈజీగా. నెక్స్ట్ ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్. ఇక్కడ వచ్చాక మనకు ఎక్స్పోజర్ అంటే ఇక్కడ కల్చర్ కానీ ఇవన్నీ తెలుసుకుంటాం, మీకు ఎట్లా ఉంటుంది ఏమి అనేది. వర్క్ ఆపర్చునిటీస్ ఆఫ్టర్ స్టడీ. మన వన్స్ మన స్టడీ అని అయిపోగానే ఇక్కడ ఉన్న ఫీల్డ్స్లో మనం ఇక్కడ ఉన్న ఇక్కడ సెక్టర్స్లో మనం జాబ్కి ట్రై చేసుకోవచ్చు అట్లా. నెక్స్ట్ డిసడ్వాంటేజ్ ఏంటంటే హై లివింగ్ కాస్ట్. ఇక్కడ కాస్ట్ మన లివింగ్ కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వీసా స్ట్రెస్ స్ట్రెస్నెస్ ఎక్కువ అంటే మన వీసా ఎక్స్పైర్ అయిపోతుంది, నెక్స్ట్ వీసా అప్లై చేసుకోవాలి, నెక్స్ట్ అది పోస్ట్ స్టడీ వర్క్ వీసా ఇవన్నీ చేసుకుంటూ కూర్చోవాలి. ఫైనాన్షియల్గా చాలా ప్రెజర్ అవుతాము. ఈ ఇవన్నీ మనం ఇక్కడ వచ్చాక అన్నీ చూస్తాము. ఇంకొకటి ఏంటంటే మనం ఇవన్నిటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి చెప్పాలన్నా, స్మార్ట్ స్మార్ట్ ప్లానింగ్ ఉండాలి. ఎందుకంటే నేను ఫ్యూచర్లో ఎలాంటి మేము ప్రాబ్లం ఫేస్ చేయొద్దంటే మనం ముందుగానే మంచిగా క్లియర్గా స్మార్ట్గా ప్లాన్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే హాస్టల్ ఒకటి చాలా మంచి ఆప్షన్. ఎందుకంటే ఇక్కడ వచ్చాక చాలామంది మా అన్న వాళ్ళు కూడా చాలామంది మాకంటే ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చాలా మేము ఇక్కడ వచ్చిన చాలామంది పరిచయం వాళ్ళు ఉంటారు కదా, అంటే బా మంచి ప్లేసే ఇక్కడ. వన్స్ మీరు వచ్చి మంచిగా మేనేజ్ చేసుకున్నారనుకో చాలా మంచి ప్లేస్. అలా అని నేను ఇష్టం చేస్తా అంటే అది ఇక దాన్ని ఎవరు ఏం చేయలేరు. నెక్స్ట్ ఇంకా మనం నేను ఒక మీకు ఫైనల్గా అడ్వైస్ ఇద్దాం అనుకుంటున్నాం, దాని గురించి మనం తెలుసుకుందాము. ఏంటంటే అది ఫైనల్గా మన మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ కే కేర్ఫుల్గా ప్లానింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ వచ్చినాక అంటే అక్కడ ఇండియాలోనే మిడిల్ క్లాస్ లైఫ్, ఇక్కడ కూడా మేము వచ్చి మేము మేనేజ్ చేసుకుంటాం అంటే ఇవన్నీ కొంచెం కష్టమవుతుంది. ఫస్ట్కి వచ్చేటప్పుడే మొత్తం ఫండ్స్ అవన్నీ రెడీ చేసుకొని రావడం వల్ల ఎట్లా అంటే కన్సల్టెన్సీ మాటలు బ్లైండ్గా నమ్మద్దు. వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళకు ఒక అడ్మిషన్ రావాలని వాళ్ళు మీకు లేనిపోని అన్నీ చెప్తారు, అవన్నీ నమ్మేయకండి. ఎందుకంటే మీ మీరు మైండ్గా ఫిక్స్ అయిపోతే ఇక మీరు ఏం చేయాలి అన్నీ మీరు ఆలోచించాలి. వాళ్ళు ఏం చెప్పినా కానీ మేము ఆలోచిస్తాము అని చెప్పాలి, కానీ వాళ్ళు ఏదో బ్లైండ్గా చెప్పేస్తున్నారని నమ్మేయకండి. అండ్ కోర్స్ అండ్ బడ్జెట్ రియలిస్టిక్గా చూసుకోండి. ఇప్పుడు కోర్స్ మీరు తీసుకునే కోర్స్ ఏంది, దాని బడ్జెట్ ఎంత పడుతుంది సెమిస్టర్కి, పర్ ఇయర్కి, మరి టూ ఇయర్స్కి ఎంత అవుతుంది, మీ లివింగ్ కాస్ట్, మీ ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటారు, అవన్నీ తీసుకోగలనా లేదా అన్నీ ఆలోచించి మీరు డిసిషన్ అనేది తీసుకోవాలి అట్లా. అండ్ ఇంకా తర్వాత ఆస్ట్రేలియా అంత ఈజీ కాదు, అండ్ ఈజీ ఆస్ట్రేలియా ఈజీ కాదు అని అట్లానే కాదు, ఇంపాసిబుల్ కూడా కాదు. ఎందుకంటే మరీ ఈజీ అంటే వచ్చేయలేరు, కొంచెం కష్టపడాల్సింది. ఇంపాసిబుల్ ఎందుకంటున్నా అంటే పాసిబుల్ అవుతుంది, కానీ మనం కొంచెం ఎఫర్ట్ పెట్టాలి. మన ఎఫర్ట్స్ అనేవి చాలా చూపించినప్పుడు అట్లా ఈజీగా మనం ఇక్కడ వచ్చేయచ్చు. అంటే చాలామంది నాకు వీడియోస్లో రెస్పాన్స్ అసలు బ్రో రెస్పాన్స్ ఇవ్వట్లేదు అంటే రెస్పాన్స్ ఇస్తాను, నేను పక్కా ఇస్తాను, కానీ కొంచెం టైం తీసుకుంటాను. ఇంకా మీరు మీరు డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, దాని తగ్గ దానికి తగ్గట్టు వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. మాకు కూడా ఈ మధ్య కొంచెం జాబ్స్ వల్ల బిజీ అయిపోయి అసలు టైం దొరకట్లేదు వీడియో చేయడానికి. అండ్ వీడియోని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇలాంటి మరిన్ని జెన్యున్ అప్డేట్స్ కోసం JADHAV ANIL KUMARతో కనెక్ట్ అవ్వండి. Thank you. Let's meet you another video. Thank you so much.